పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలను ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్నట్టుగా లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలీసులే నిర్వహిస్తున్నట్టుగా ఉంది. ఎన్నికలు ఇంకా నాలుగు రోజుల్లో ఆగస్టు పన్నెండవ తేదీన పోలింగ్ ఉండగా ఇప్పుడు హఠాత్తుగా పోలింగ్ బూతుల్ని మార్చేశారు. ఒక గ్రామంలోని ఓటర్లు మరో గ్రామంలోనికి వెళ్లి ఓట్లు వేసేలాగా చేశారు. అంటే ఒక గ్రామంలో ఉన్న ఓటర్లు పక్క గ్రామంలోనికి వెళ్లి ఓట్లు వేసేలాగా. ఇప్పుడున్న టెన్షన్ వాతావరణంలో, ఇప్పుడున్న ఉద్రిక్తత నేపథ్యంలో పక్క గ్రామానికి వెళ్లి ఓటు వేయాలంటే ఎవరైనా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అదే ఆలోచించాలి ఓటర్లు, అసలు పోలింగ్ బూతులకి రాకూడదు అన్నదే తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఆలోచన. మెజారిటీ అయినా తగ్గించాలి, వీలైతే గెలవాలి, ఓటర్లను రాకుండా చేయాలి అన్న ఉద్దేశంతోనే ఇలా హఠాత్తుగా పోలింగ్ బూతులు మార్చేశారు. వీళ్ళు ఒక గందరగోళమైన పరిస్థితి సృష్టించడం, ఓటర్లలో ఒక భయాన్ని సృష్టించడం, ఒక గ్రామం వాళ్ళు ఇంకో గ్రామంలోనికి వెళ్ళి, నలపరెడ్డిపల్లి వాళ్ళు ఎర్రబెల్లికి వెళ్ళి, ఎర్రబెల్లి గ్రామస్తులు నలపరెడ్డిపల్లికి వచ్చి ఓట్లు వేసేలాగా జంబ్లింగ్ చేశారని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎవరైనా కూడా పక్క ఊరికి వెళ్ళాలంటే ఆలోచిస్తారు. పైగా ఏమైనా గొడవలు కూడా సృష్టించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇలాంటి ఉద్రిక్త పరిస్థితి ఉన్న చోట అధికారులు పక్క ఊర్లో పోయి ఓట్లు వేయండి అని చెప్తూ ఉన్నారంటే ఏదో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే వ్యవహారం నడపాలనుకుంటున్నారన్నది కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. లేకుంటే ఎన్నికలకు నాలుగు రోజుల ముందు హఠా హఠాత్తుగా పోలింగ్ బూత్ ని మార్చేసి పక్క ఊర్లో వెళ్లి ఓట్లు వేసేలాగా జంబ్లింగ్ చేయడం చూస్తూ ఉంటే ఇదంతా ఒక గందరగోళ వాతావరణాన్ని సృష్టించి ఎన్నికల్ని మొత్తం హైజాక్ చేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తోంది అనేది క్లియర్ గా అర్థమవుతుంది.